అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Dv Srinivas గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఆర్ఆర్ ట్యాక్స్ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు కుదిపేస్తుంది. స్వయంగా ప్రధాని మోదీ గారు జహీరాబాద్ సభలో తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది. ఆర్ అంటే రాహుల్ గాంధీ, ఇంకొక ఆర్ అంటే రేవంత్ రెడ్డి. పారిశ్రామికవేత్తల నుంచి, వ్యాపారస్తుల నుంచి వీళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు, ఢిల్లీకి పంపిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కోసం వాడుకుంటున్నారని చెప్పి ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి విమర్శ చేశారు. ఏంటి సార్, నిజంగా అట్లాగే ఉందా తెలంగాణలో పరిస్థితి?
తొందరపడి ఒక కోయిల ముందే కూసిందా అంటే 4 నెలలే కదా అయింది. 4 నెలల్లోనే RR ట్యాక్స్లు వసూలు చేసేస్తున్నారంట. చేసే విమర్శలు ప్రధాని స్థాయిలో మనం చెప్పాల్సింది కాదు, కానీ నరేంద్ర మోడీకి ఉన్నటువంటి అనుభవాన్ని తీసుకున్నా కూడా 4 నెలల ప్రభుత్వం పైన అంత తీవ్ర విమర్శలు చేయాల్సిన అవసరం లేదు.
లేదు.
కాకపోతే ఎన్నికలు వచ్చేసాయి, మరి పార్లమెంట్ ఎన్నికలు, మరి తాడో పేడో చావో రేవో తేల్చుకుంటున్న దిశలో ఇవాళ తెగబడ్డారనమాట. ఏంటి RRR versus RR. RRR అనేది దేశ ప్రతిష్ట ఏదో ఇనుమడింపజేసింది అంటే బహుశా రాజమౌళి గారు
అవును, అంటే ఇక్కడ తెలంగాణ నుంచి ఆ సినిమా వచ్చింది, వాళ్ళు మంచి ఉజ్వలంగా వెలిగారు, ఇక్కడ నుంచి ఒక మంచి ప్రతిభ వెళ్ళింది.
అంటే బీజేపీ వాసనలు ఉన్నాయేమో దానిలో కూడా. వాళ్ళ నాన్నకి రాజ్యసభ టికెట్ ఇచ్చారా? ఏది విజయేంద్ర వర్మ.
విజేంద్ర ప్రసాద్ వర్మన.
అది ఏంటంటే RRR దేశ ప్రతిష్టను పెంచింది, RR దేశ ప్రతిష్టనే దెబ్బతీస్తుందా? ఇప్పుడు RR దేశ ప్రతిష్టను దెబ్బతీస్తుందా, తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీస్తుందా? ఇంతవరకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి 4 నెలలు, అసలు రాహుల్ ప్రధానే కాలేదు. అప్పుడే ఈ ట్యాక్స్లు ఏంటి, ఈ గోలేంటి? మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో జే ట్యాక్స్ అంటారు, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్.
అవును,
ఇక్కడ ఇప్పుడు వింటున్న కొత్త పదం RR tax. అసలు జామ్ ట్యాక్సా? ఏది జగన్, amith sha, మోడీ ఏదో జామ్ ట్యాక్సా? మొత్తం దేశం మొత్తం మీద అంటే పోలా. మోడీ ట్యాక్స్ గురించి, amith sha ట్యాక్స్ గురించి ఎవరు మాట్లాడట్లేదన్నా.
అవును.
ఇలాంటివే మనం గతంలో కూడా చాలా తీవ్రమైన సంచలనమైన ఆరోపణలు చేసినప్పుడు దాని ఇంపాక్ట్ కూడా ఎలక్షన్స్ మీద పడ్డాయి. నరేంద్ర మోడీ పదునైన విమర్శలు జనాన్ని కూడా నమ్మించేటట్టుగా మనం చూసాం. గతంలో గత ఎన్నికల్లో చంద్రబాబు పైన పోలవరం ఏటీఎంగా మార్చుకున్నారని కూడా అన్నారు. పోలవరం ఏటీఎంగా మారిందనేసరికి జనం కూడా నమ్మేశారు. ఏంటి, చంద్రబాబు నిజంగానే అక్కడ భారీ ఎత్తున వసూళ్ళు, కమిషన్లు, చంద్రబాబుని ఓడించారు, ఫలితం ఇవాళ 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలైంది. ఎట్లాగే ఇక్కడ కూడా కాళేశ్వరం ఏటీఎంగా మారిందనేవాళ్ళు. ఎవరికి? కేసీఆర్కి.
అవును,
కాళేశ్వరం కేసీఆర్కి ఏటీఎంగా మారిందనేసరికి ఏమైంది, కాళేశ్వరం కాస్త అదేమైంది, అది కుంగిపోయింది. కేసీఆర్ కూడా ఆయన రాజకీయంగాను ఆరోగ్యపరంగా కూడా దెబ్బతిన్నారు. ఇప్పుడు ట్యాక్సులు వచ్చేసాయి.
అంటే ఇవన్నీ ఏం సార్, రాజకీయంగా అప్పటికప్పుడు లబ్ధి పొందడం కోసం చేసే విమర్శలుగానే చూడాలా? నిజంగానే ఇందులో ఏదైనా వాస్తవ పరిస్థితి ఉందనుకో?
ప్రజలు కూడా ఆలోచించటం మానేశారు, ప్రజలు కూడా నమ్మేస్తున్నారు. ప్రజలు కూడా ఏంటంటే రాజకీయం, పార్టీలు, నాయకులు అంటే అవినీతి పరులు అని నిశ్చిత అభిప్రాయంలో ఉన్నప్పుడు ఎవరేది చెప్పినా ఇక నమ్మేస్తున్నారు అనమాట. ఇది ఈ ప్రభుత్వం వచ్చి 4 నెలలే అయింది, వీళ్ళు ఇంకా కుదురుకోలేదు, రేవంత్ రెడ్డి అప్పుడే ట్యాక్స్లు వేసి వసూలు చేసే అంత సీను రేవంత్ రెడ్డికి లేదు అనే ఆలోచనలు ఎంత మేరకు ప్రజల్లోకి వెళ్తున్నాయి. ఇదేదో బాగుంది, ట్యాగ్ లైన్ కొత్తగా ఉంది, <laughs> డబల్ ఆర్, దీన్నే ఇంకా
ఇదే ప్రాసలు బాగా వాడతారు, మంచి పదాలు మోదీ గారు.
అదే ఇక రేపొద్దున భవిష్యత్తులో ఇన్ the mean time రాబోయే కాలంలో కేసీఆర్ కూడా ఇదే ఎత్తుకుంటాడు, ఇది బాగుందని చెప్పి.
నిన్న కేసీఆర్ మాట్లాడారు కదా ఆర్ఆర్ ట్యాక్స్ మీద, డబుల్ ఆర్ ట్యాక్స్ మీద. మరి మీరు ఎంత విమర్శలు చేస్తున్నారు, మీరు మరి విచారణ చేయించవచ్చు కదా, చర్యలు తీసుకోవచ్చు కదా రేవంత్ రెడ్డి మీద.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి సమన్లు వచ్చినాయి అంటున్నారు. <laughs> amith sha మీద రిజర్వేషన్లు, అదేదో డీప్ ఫేక్ వీడియో అనే దీనిపైన మనం చూసాము.
అవును
ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జికి ఢిల్లీ పోలీసులు పిలుచుకున్న దీంట్లో సమన్లు వచ్చిన దాంట్లో ఈరోజు కూడా రేవంత్ రెడ్డి చాలా సీరియస్ అయ్యారు.
అవును, రేవంత్ రెడ్డి గారికి
ఎన్నికల ప్రచారంలో తనని అరెస్ట్ చేయబోతున్నారు, సమన్లు ఇచ్చారు, ఇట్లా నన్ను రేపొద్దున ఢిల్లీ కూడా పిలుస్తున్నారు, నేను ఇక్కడ ఎన్నికల ప్రచారం మానుకుని ఢిల్లీ వెళ్ళాలా అంటూ ఈ రిజర్వేషన్లపై amith sha చేసినటువంటి వ్యాఖ్యలకు రేవంత్ రెడ్డికి సమ్మన్లు ఇవ్వటం అనేది ఇవాళ అజెండాగా మారింది.
యాక్చువల్గా మే 1వ తారీఖు ఆయన ఫోన్ తీసుకుని రావాలని చెప్పి ఆ నోటీసుల్లో పేర్కొన్నారు.
అంటే ఇవాళ ఇప్పుడు అదే ఇవాళ ఓట్లకి నీకు ఒక అజెండాగా మారిందనమాట. ఏది సానుభూతి కోసం చూస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఏది ముఖ్యమంత్రి అయి 4 నెలలు అయినటువంటి పరిస్థితుల్లో నన్ను కుదురుకోనీయకుండా నన్ను అప్పుడే అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, నా మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు, అర్ధరహితమైనటువంటి కాజెస్ మీద నన్ను అరెస్ట్ చేయాలని చూస్తున్నారు. ఒక పక్క ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు, ఇప్పటికీ ఆయన బయటికి వదలలేదు, 3 నెలలు అవుతున్నా కూడా. ఢిల్లీ డిప్యూటీ సీఎం 7 సంవత్సరం అయిపోయింది, ఏది మనీష్ సిసోడియా అరెస్ట్.
సంవత్సరంన్నర పైన అయింది.
ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి మనం మరో ముఖ్యమంత్రి కాబోతున్నాడా, అరెస్ట్ కాబోయే మరో ముఖ్యమంత్రి జాబితాలో రేవంత్ నెక్కిస్తున్నారా? మనం చూసాం అక్కడ జార్ఖండ్ ఎవరు సోరెన్, ఆయన్ని అరెస్ట్ చేశారు. Delhi CM, Jharkhand CM, next Telangana CM.
ఏంటి సార్ అట్లాగే ఉందా పరిస్థితి? భవిష్యత్తులో ఇలా అరెస్టులు చేసుకుంటూ పోతారా?
అంటే ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకతకు దారితీసే అవకాశం. ఇప్పటికే రిజర్వేషన్ల విషయంలో amith sha చేసినటువంటి వ్యాఖ్యలు, వీటన్నిటితో నిన్నటిదాకా మనం తెలంగాణలో 5-6 సీట్లలో బీజేపీ గెలుస్తుంది, ఇక్కడ తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ రెండు జాతీయ పార్టీల మధ్య ప్రధాన పోటీ నడుస్తోంది, బీఆర్ఎస్ అసలు థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది అనే ప్రచారం మనం చూసాం.
అవును.
ఇప్పుడు ఈ బీజేపీ పైన ఈ రిజర్వేషన్ల అంశం ఒకటి, ముస్లిం వ్యతిరేక దృక్పథం ఒకటి, ఇది బలంగా ప్రచారం చేయడం వల్ల దాని విజయావకాశాలు కూడా సన్నగిల్లే అవకాశం ఉంది. ఇదంతా కూడా కాంగ్రెస్ నెత్తి మీద పాలు పోయటం మనం ఇది అంది వచ్చిన అవకాశంగా కాంగ్రెస్ ప్రతి ఒక్క చిన్న అంశాన్ని కూడా
అంటే ముస్లిం రిజర్వేషన్ని పూర్తిగా రద్దు చేసి ఎస్సీ ఎస్టీలు ఓబీసీలకి ఆ రిజర్వేషన్లు వాళ్ళ న్యాయపరమైనటువంటి వాళ్ళ హక్కు ఏవైతే రిజర్వేషన్ ఉందో వాళ్ళకి కల్పిస్తాం, వీళ్ళకి కట్ చేస్తాం ఉన్నారు సార్. నిజంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల భవిష్యత్తులో ఎలా ఉండే అవకాశం కనిపిస్తారు ఈ ఎన్నికల్లో?
ఇది కందిరీగల తొట్టి. ఇదేంటంటే ఇప్పుడు ఏదో జరిగిపోతుంది, జరిగిపోయేదాన్ని జరగనివ్వాలా, దాన్ని మళ్ళీ కదిలించి కంపు చేసుకోవటం అంటే ఎందుకు? కేవలం రాజకీయ లాభాల కోసం వీళ్ళ కందిరీగల తొట్టి కదిలిస్తున్నారు. ఇప్పుడు కోర్టులు చూసుకుంటా, ఇది కోర్టులో ఉన్న అంశం ఏంటి, ముస్లిం రిజర్వేషన్ల అంశం, అది డిసైడ్ చేసేదాకా ఆగాల.
అంటే ఎన్నికల ప్రచారాల్లో ఈ మత ప్రాతిపదిక విభజన పరంగా ఇలాంటి రాజకీయ ప్రచారాలు చేయటం అనేది, అంటే ఇప్పుడు ముస్లింలు పూర్తిగా భారతీయ జనతా పార్టీకి ఓటు వేరు, హిందూ ముస్లిం విభజన తీసుకొస్తే హిందువులందరూ బీజేపీకి ఓటేస్తారా?
ఇప్పుడు ముస్లిమ్స్ ఓట్లెట్టు మాకు పడవు కాబట్టి ఆ ముస్లిం ఓట్లన్నింటినీ ద్వేషించటం ద్వారా దాని వైరి వర్గాలుగా భావిస్తున్నటువంటి హిందూ ఓట్లు మనకు పడతాయనుకోవటం అదొక అపోహ, అబ్సర్డ్ అనమాట. ఏది ఇప్పుడు గాయపడ్డ వాళ్ళ ఓట్లు, బాధితుల ఓట్లు ప్రత్యర్థికి పడతాయి, అది సహజం. అతనికి నష్టం చేస్తే వీళ్ళంతా మనకు ఓటేస్తారనుకోవడం పిచ్చితనం అన్నమాట. ఇవాళ ఎవరూ కూడా పక్కాన్ని నష్టపరిచి మనం లాభం పొందాలని చూడలేదు కదా. నా లాభం ఏంటో నేను తీసుకుందాం అనుకోవటమే తప్ప ఇప్పుడు ముస్లింలను కొట్టి వీళ్ళకి పెట్టమని ఎవరు అడగరు. కాకులను కొట్టి గద్దలకు పెడదామన్న ఆలోచన తప్పుడు ఆలోచన. ఏది ముస్లింలు వాళ్ళ పేదరికం ఏంటి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచటం, దానికోసం కృషి చేయాలా, వాళ్ళలో విద్యారంగం, ఉపాధి పెంచటం, వీటిపైన చర్యలు తీసుకోవటం అవశ్యం. ఇది మతపరమైన రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్నామనేది బీజేపీ వాదన. రిజర్వేషన్లు కుల ప్రాతిపదికన ఇస్తే వేరు, మత ప్రాతిపదికన ఇవ్వటం ఏంటి? ఇది ఒక రాష్ట్రం, రేపొద్దున అన్ని రాష్ట్రాలకి విస్తరిస్తుంది.
ఈ రిజర్వేషన్లు అన్నిటిపైన సమగ్ర చర్చ జరగాల్సింది ఎక్కడ? దేశ అత్యున్నత చట్టసభల్లో, నడి రోడ్లపైన కాదు.
అవును.
మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దీనిపైన చర్చ పెట్టండి, బిల్లు తీసుకురండి, అక్కడ చర్చ పెట్టండి, అక్కడ నిర్ణయం తీసుకోండి. లోక్సభలో, రాజ్యసభలో మహిళా రిజర్వేషన్ల అంశం ఉంది.
అవును.
ఏం జరిగింది? 25 ఏళ్ళు నాంచినటువంటి సబ్జెక్ట్ అది. ఏది? మహిళా రిజర్వేషన్లది. లోక్సభలో ఆమోదం పొందినాక రాజ్యసభలో తిరగొట్టారు అనేక సందర్భాల్లో.
అవును.
రాజ్యసభలో ఆమోదం పొందిన తర్వాత లోక్సభలో అది రాని పరిస్థితి. ఇట్లా 25 ఏళ్ళు కొట్టుకున్నటువంటి మహిళా రిజర్వేషన్ల బిల్లు ఇవాళ ఆమోదం పొందింది, రెండు సభలు ఆమోదించాయి. నిజంగా మహిళా ముస్లిం రిజర్వేషన్ల మీద చిత్తశుద్ధి ఉంటే ఏ పార్టీకైనా సరే దాని గురించినటువంటి చర్చ ఎక్కడ తీసుకురావాలి? పార్లమెంట్లో తీసుకురండి, బిల్లులు తయారు చేయండి, ఓటింగ్ పెట్టండి, మీ ఆమోదాలను ప్రజల ముందు ఉంచండి.
అవును. అవును. ఈ ఎలక్షన్ టైంలో రెచ్చగొట్టడానికి తప్ప వేరే ఉద్దేశం లేదు.
విద్వేషాలు రగిల్చే ప్రయత్నం తప్పనమాట.
ఓకే.
సమాజంలో అశాంతిని పెంచడం అనేది చరిత్ర క్షమించదు. మనకు తెలుసు, హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ. ఒకప్పుడు ఇక్కడ మతహింస మనం చూసాం, ఒకప్పుడు విద్వేషాలు మనం చూసాం. అప్పట్లో రాజశేఖర రెడ్డి హయాంలో ఏయో జరిగినాయి అని చెప్పి చెన్నారెడ్డి కూడా అసెంబ్లీలో అన్నాడు, కడప నుంచి కొంతమంది వచ్చి ఇక్కడ ఏదో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఊచకోత గోయించారు.
అవును.
అలాంటి పరిస్థితి మళ్ళా హైదరాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు కోరుకోవట్లేదు. ఒక చక్కటి మత సామరస్యంతో నడుస్తున్నటువంటి సిటీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మళ్ళా రిజర్వేషన్లో చిచ్చు పెట్టి మళ్ళా మనం చలి కాచుకుందాం అనుకుంటే మాత్రం చరిత్ర క్షమించదనమాట.
ఓకే
అది బీజేపీ అయినా కావచ్చు, కాంగ్రెస్ అయినా కావచ్చు. మీరు చేసిన మంచి ఏంటో చెప్పి ఓట్లు అడగండి, మీరు ఇచ్చిన సంక్షేమం ఏంటో చెప్పి ఓట్లు అడగండి, అంతే తప్ప చిచ్చు రగిలిచ్చి ద్వేషాలు రెచ్చగొట్టి.
సార్, ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు ప్రతి విమర్శలతో తెలంగాణ రాజకీయం బాగా హీట్ ఎక్కిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ రెండు జాతీయ పార్టీల మధ్య పోటీ ఉంటుందా? బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ ఏనా? ఎలా కనిపిస్తుంది?
ఇప్పుడు అలాగే కనిపిస్తుంది కదా. ఏది అసలు రెసిస్టెన్స్ లేకుండా పోయింది, అభ్యర్థులే దొరకని పరిస్థితి మనం బీఆర్ఎస్లో చూసామన్నమాట. ఎవరికైతే పార్లమెంట్ సీట్లు అనౌన్స్ చేశారో వాళ్ళంతా ప్రత్యర్థి పార్టీల్లో చేరిపోయిన స్థితి చూసాం. రంజిత్ రెడ్డి ఎంపీ టికెట్ ఇస్తే ఆయన ఎక్కడ చేరారు? కాంగ్రెస్లో చేరిపోయారు. కడియం ఎంపీ టికెట్ ఇస్తే వాళ్ళు అసలు అది కాడి కింద పడేసి నువ్వు వద్దు, నీ ఎంపీ సీట్ వద్దని.
కావ్య వాళ్ళు ఒక లెటర్ రాసి మరీ పోయారు.
ఇలా అభ్యర్థులే దొరకని పరిస్థితుల్లో డోల్ డ్రమ్స్లో పడింది బీఆర్ఎస్. క్యాడర్లో మొరాలిటీ పెంచడం కోసం ఆయన ఏదో చెప్తుంటే అవన్నీ కూడా బూమరాంగ్ అయ్యాయి. ఏది 25 మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారన్నాడు.
అది కాస్త బెడిసి కొట్టింది. అసలు నీ ఎమ్మెల్యేలే నీతో టచ్లో లేరు కదా, వాళ్ళు నీతో టచ్లో ఎక్కడున్నారు? ఆల్రెడీ ఇప్పటికే వెళ్ళి రేవంత్ రెడ్డితో మాట్లాడుకున్నారు, పార్లమెంట్ ఎన్నికలు లోపే వస్తామని వాళ్ళు అంటారు, వద్దు ఉండండి పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత వద్దురుగానే అని ఆయన చెప్తుంటాడు.
అవును అవును.
మనం చూసాం, తన పార్టీని నిలబెట్టుకోవటమే ఇవాళ నానా కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి. తన కుటుంబం ఇవాళ కవిత జైలుకి వెళ్ళిన పరిస్థితిలో ఆమెను ఎలా బయటికి తీసుకురావాలో తెలియని పరిస్థితి. బీజేపీని తిట్టాలో తెలియదు, బీజేపీని పొగడాలో తెలియదు, సరైన స్టాండ్ తీసుకోలేక.
నిన్న ఆయన అంటున్నారు 12 నుంచి 14 ఎంపీ స్థానాలు ఇస్తే కనుక డెఫినెట్గా నామా నాగేశ్వరరావు కేంద్ర మంత్రి అవుతాడు, ఆ బాధ్యత నేను తీసుకుంటానన్నారు. ఎట్లా సార్ అది?
అప్పుడు నామా నాగేశ్వరరావు ఫేస్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఆయన కొంచెం ఇబ్బంది పడ్డట్టుగా కనపడింది. జనం హ్యూజ్ గ్యాదరింగ్ బాగా వచ్చారు. ఏది ఖమ్మంలో మనం చూసిన కేసీఆర్ సభలో. కాకపోతే జనం రావటం ప్రజలు ఇవాళ దాన్ని అసలు పట్టించుకోవట్లేదు. అదేంటి, అది వచ్చిన జనమా తెచ్చిన జనమా? ఇప్పుడు సమీకరణే కదా, జన సమీకరణ వాళ్ళు చేసుకుంటున్న పరిస్థితుల్లో జనం చూపించి ఓట్లు పడతాయి అనుకోవటం పిచ్చి భ్రమణమా. ఇవాళ నామా నాగేశ్వరరావు కేంద్ర మంత్రి అవుతాడు అంటేనే అదొక పెద్ద జోక్ అయిపోయిన దీంట్లో ఎలా కేంద్ర మంత్రి అవుతాడు నామా నాగేశ్వరరావు? మీ స్టాండ్ ఏంటి జాతీయ స్థాయిలో? మీరు కాంగ్రెస్కి మద్దతు ఇస్తారా?
సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి, రేవంత్ రెడ్డి గారిని దించడానికి ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ బీజేపీ ఏమైనా కలిసే పరిస్థితి అంటారా? ఒకవైపు కవిత కూడా లోపల ఉంది కాబట్టి ఆ రకమైన ప్లాన్ చేసి కాంగ్రెస్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏమైనా చేయొచ్చా?
అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు బీఆర్ఎస్ ఉంటుందా? ఇప్పుడు కలపటం, కలపకపోవటం, పొత్తు లేకపోవటం, పార్టీ మనుగడ ఉంటే, పార్టీ కొనసాగితే, ఇప్పటికే పార్టీ మూడు ముక్కలు అయిపోయి ఒక ముక్క బీజేపీలో ఒక ముక్క కాంగ్రెస్లో జరిపోయిన పరిస్థితుల్లో మిగిలిన అరా కొర ముక్క ఎలా కాపాడుకోవాలో తెలియని స్థితిలో బీఆర్ఎస్ ఇబ్బంది పడుతుంది. పోటీ ఇప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారిన దీంట్లో మనం చూసాం నిన్న ప్రధాని వ్యాఖ్యలపైన మనం గందరగోళం అయిపోతుంది.
ఓకే.
ఏది RR tax. ఇవాళ amith sha వస్తున్నారు, రోడ్ షో ఉంది, ఏది పాత బస్తీలో.
పాత బస్తీలో.
అసలు అక్కడ మరి అసదుద్దీన్ ఓవైసీకి చెమటలు పట్టిస్తున్నారు అంటున్నారు.
అవును అవును
ఇలాంటి పరిస్థితుల్లో మరి amith sha రోడ్ షో ఏ ప్రభావం చూపిస్తుందో తెలియదు. ఈ ముగ్గురు పర్యటనలో రేపొద్దున తెలంగాణ గెలుపోటములు ఎలా ఉంటాయో తెలియదు. ఎవరిని కదిలించినా 12 నాయే అంటున్నారు.
అవును అవును.
ఏది కాంగ్రెస్ 14 మాయ అంటుంది, బీజేపీ 12 మాయ అంటుంది. అసలు వీళ్ళిద్దరే కాదు, అసలు మొత్తం నాయే అంటున్నాడు కేసీఆర్.
కేసీఆర్.
అసదుద్దీన్ ఓవైసీ నా ఒకదాని జోలికి రాబాకండిరా నాయన, మీ తిప్పల మీరు పడండి అంటున్నాడు. ముస్లిం ఓట్ బ్యాంక్ ఇవాళ కీలకమైపోయింది. ఎటు మొగ్గు చూపుతుంది ముస్లిం ఓట్ బ్యాంక్? అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం ఎవరితో పొత్తులో ఉన్నారు? ఇప్పుడు ఆయన మజ్లీస్ బి టీం బీజేపీకా, ఆయన బి టీం కాంగ్రెస్కా, అసలు బీఆర్ఎస్కి మద్దతు ఇస్తున్నారా అనేది తెలియని పరిస్థితుల్లో కాంగ్రెస్ దాన్ని క్యాష్ చేసుకుంటుంది.
ఓకే.
ముస్లింల ఓట్లన్నీ కూడా గంపగుత్తగా కాంగ్రెస్ గనక పడినట్లయితే ట్రైబల్ ఓట్ల పైన బీజేపీ కన్నేసిన పరిస్థితి మొన్న కూడా మనం చూసాం. ఆదిలాబాద్లో వాళ్ళు 8 సీట్లకి 4 కొట్టారు ఒక ఆ జిల్లాలోనే.
అవును అవును.
అట్లాంటి పరిస్థితుల్లో ద్రౌపది ముర్ముని రాష్ట్రపతి చేయటము, ట్రైబల్ రిజర్వేషన్స్ గురించి కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఈ ముస్లిం రిజర్వేషన్లు ఎత్తింది కూడా దానికోసమే. ఏది ఎస్టీ రిజర్వేషన్లు, ఎస్టీ ఓట్ బ్యాంక్ పటిష్టం చేసుకోవటమే కాకుండా నెక్స్ట్ మాదిగ వర్గీకరణ కూడా తీసుకొచ్చారు.
ఎస్ ఎస్.
నిన్న కూడా ఎత్తాడు మోడీ, మాదిగ వర్గీకరణ పైన మీరు మీ స్టాండ్ చెప్పండి, నేను కమిటీ కూడా వేసాను మాదిగ వర్గీకరణ అనేది.
అవును అవును అవును
మందాకృష్ణ మనం చూసాము, ఆ ఎపిసోడ్ నీకు తెలుసు, వాటేసుకోవటం, కన్నీళ్లు పెట్టుకోవటం, అన్న తమ్ముడు ఎపిసోడ్.
అవునవును అవును
ఇప్పుడు మాదిగలు మరి ఎటు ఓటేస్తారు? అటు మాదిగల ఓట్లు, ఇటు ఎస్టీ ఓట్లు, ఇవన్నీ కూడా హిందూ ఓట్లతో కలిపి గంపగుత్తగా గనక బీజేపీకి పడినట్లయితే చాలా బలంగా బీజేపీ మారుతోంది తెలంగాణలో.
అవును. ఎస్ ఎస్ చూద్దాం సార్ ఎట్లా ఉంటుంది. ఇంకా మే 13న పోలింగ్ ఉంటుంది కాబట్టి ఎవరిది పై చేయి అనేది కూడా చూద్దాం. Thank you very much sir.
నమస్తే.